Jungle.
నేనే ఇప్పిస్తా, లిమిటెడ్ దాంతో ఇప్పిస్తా, ఛార్జీలు ఎక్కువ లేకుండా ఇప్పిస్తా. వాళ్ళు ఎటుపోయినాయి ఆటోలు అని చెప్పి నాకు 4 ఫోన్లు వచ్చింది. రోడ్డు అన్ని ఏం చేశారు సార్, అన్ని సీజ్ చేశారా ఏంది అని అడుగుతున్నారు.
ఆటోలు కూడా రావాలంట.
అక్కడి నుంచి అలాగే మీటింగ్ పెట్టారు సార్, అసలు రోడ్లన్నీ క్లియర్గా ఉన్నాయి, అసలు ట్రాఫిక్ అంతా భలే ఉంది సార్, ఇప్పుడు ఇట్లా రోజు మెయింటైన్ చేయండి సార్ అని వాళ్ళకి తెలీదు, అసలు విషయం తెలీదు వాళ్ళకి.
ఆటోలో ఎందుకు
ఆటోలు అసలు అన్ని ఎటుపోయినాయి, అసలు ప్రశాంతంగా ఉంది సార్ అని ఎవడో ఫోన్ చేశారు.
సార్ లోకల్ బళ్ళు ఒకటి కూడా రాలేదు సార్.
ఆంధ్ర పాటుకున్నాం, లోకల్ బండ్లు రాలేదంటయ్యా, మీరు ఏం చేస్తున్నారు మీరు?
సార్? చిన్న మాట సార్, చిన్న సార్, మెయిన్ ట్రాఫిక్ ఎందువల్ల అసలు టౌన్లో బళ్ళే సార్.
సార్ టౌన్లో తిరిగి అయితే నాకు 4 బళ్ళు వచ్చాయి సార్.
కావాల్సిన మీరు అబ్జర్వేషన్ చేసుకోండి. టౌన్లో ఎక్కడ పెడితే ఆడ బళ్ళు పెడతారు.
సరే ఫస్ట్ నేను మాట్లాడాక మీరు వెళ్ళే వాళ్ళు
ఓకే సార్,
చెప్పండి. Okay sir.
వెళ్ళిపోతారు, ఉండి మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడదాం.
ఓకే
నేను చెప్పాల్సింది చెప్పేస్తా ఉండండి బాబు. చాలా మంది లైసెన్స్ అనేది ఉంటుందిలే, ఫస్ట్ పాయింట్. దయచేసి మీరు ఆనెస్ట్గా ఎంతమందికి లైసెన్స్ లేదో ఎత్తండి, నేనేం చేయను, కానీ కాకపోతే దానికి రెస్ట్రిక్ట్ ఏందనేది చెప్తా.
చేసుకోమను.
ఎంబీఐ గారితో మాట్లాడే నేను, మీకు లైసెన్స్ అనేది ఇమ్మీడియట్గా ఇప్పిస్తారు. తర్వాత మీరు మామూలుగా వెళ్తే ఒక 5,000 ఏమో బ్రోకరేజ్ ఏదో ఉందని చెప్పేసి దానివల్ల వెనక్కి ముందుకు తగ్గుతున్నారనే విషయం తెలిసింది నాకు.
అవును సార్,
కాబట్టి మీకు రెగ్యులర్ ఛార్జెస్ అయ్యే రెగ్యులర్ ఛార్జెస్తోని మీకు లైసెన్స్ వచ్చే విధంగా నేను ఎంవీఐ గారితో నేను మాట్లాడాను. మీ అందరికీ లైసెన్స్ అనేది తక్కువ రేట్లు, అంటే వాళ్ళ గవర్నమెంట్ రేట్లు ఏ ఉన్నాయో అంత రేటుతోనే మీకు లైసెన్స్ వస్తుంది.
బడ్జెట్ తగ్గుతారు.
లైసెన్స్ మీద ఎందుకు ఇన్నిసార్లు అది చెప్తున్నానంటే, మనము సక్రంగా పోయినా లేకపోతే ఎదుటివాడు తేడాకు వచ్చేసి గుద్దే అవకాశం ఉంటుంది. ఏదన్నా జరిగిందంటే మన ఆటోలో మనతో పాటుగా చాలామంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉంటారు మిమ్మల్ని నమ్ముకొని, అవునా? మనం ఆ జాగ్రత్తలు అయితే ఏదో లైసెన్స్ లేదనుకో, వాడు ఎవడోనా ఎదురోడు వచ్చి గుద్దినా, లేకపోతే మన రోడ్లలో ఆ గుంటల్లో పడి కింద పడిపోయినా, ఏదైనా చిన్నది కాలు ఇరగటమో లేదా ప్రాణం పోవటమో జరిగిందనుకో ప్రయాణికుడికి, అటువంటప్పుడు మనకు లైసెన్స్ ఉంటే డ్రైవర్కి కనీసం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటాడు, వాడి కుటుంబం వీధిని పడకుండా ఉంటుంది. వాడు కనీసం వాడు పోయినా కానీ వాళ్ళ ఫ్యామిలీస్కి పిల్లలకి ఏదో కొంత కొంత ఇన్సూరెన్స్ వస్తుంది. కాబట్టి కంపల్సరీ లైసెన్స్ అనేది మీ దాంట్లోనే ఉంటుంది. మీకు కూడా ఏదన్నా ప్రమాదం జరిగిందన్నా కూడా మీ ఫ్యామిలీ బిడ్డలు కూడా ఇంటి మీద ప్రాబ్లం లేకుండా కనీసం ఆ ఇన్సూరెన్స్ అన్న క్లెయిమ్ చేసుకొని వాళ్ళ జీవితం మరీ ఇది కాకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయని నేను లెక్కేస్తే మనకందరికీ తెలిసినాయి. ఫస్ట్ పాయింట్, మనము సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేస్తారు కొంతమంది. సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా మంది చూస్తుంటారు, అరే అది చాలా ప్రమాదం రా బాబు, ఒక సెకండ్ అక్కడ ఆపుకొని మనము సెల్ ఫోన్ మాట్లాడుకుంటే ఎంత బాగుంటుంది. లేకపోతే వాడెవడైనా డ్రైవర్ ఉంటే మనం ఫోన్ మాట్లాడుకో తందనాలు ఆడినా ఏం కాదు, కానీ మనమే డ్రైవ్ చేసుకుంటూ మనమే ఫోన్ మాట్లాడుకుంటూ. ఈ ఫోన్ కూడా నిజంగా చెప్తున్నాను, ఎవరైనా సరే ఈ ఫోను మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళతోని ఎక్కువగా మాట్లాడడం. మన భార్య బిడ్డలతోని ఒకటే నిమిషం మాట్లాడతాం. ఎవడైనా సరే భార్య బిడ్డలు ఎవరైనా సరే చెల్లె కానీ అక్క కానీ ఒక నిమిషం మాట్లాడి అది పెట్టే నాకు అవతల పని ఉందని చెప్పేసి పెట్టేస్తారు. కానీ ఎవరైనా ఆడ మనిషి మాట్లాడుతుంటారు, అది ఫ్రెండ్ కావచ్చు, లేకపోతే లవరు, ఇంకేదన్నా కీప్ కావచ్చు, ఇంకేదన్నా సొల్లు బ్యాచ్ ఉంటుంది, అది ఊక నిన్ను నాకేస్తుంటుంది, నీకు అర్థం కాదు. అది మొత్తం నాకేసి తుడిచేసిన తర్వాత మొత్తం అడక దెంగేటప్పుడు తెలుస్తుంది, ఒరే అమ్మ మొత్తం నాకేసిందే అని. అంతవరకు తెలియదు మీకు ఏంది. కాబట్టి అది మీరు ఆలోచించరు. ఒకటే మాట్లాడు స్వీట్ వాయిస్తో మాట్లాడుతుంటుంది అనమాట. స్వీట్ వాయిస్తో మాట్లాడుకుంటా మిమ్మల్ని లైన్లో పెట్టేస్తుంది. మీ జేబులు, ఒళ్ళు, ఇల్లు అన్ని గుల్ల చేసిన దాకా మీకు అర్థం కాదు. మొత్తం పోయిన తర్వాత సగం రోగం వస్తుంది, ఆ రోగం వస్తుంది, డబ్బులు పోతాయి, అన్నీ అప్పుడు తెలుసు, అరే నీ అమ్మ నిన్న పొరపాటు చేశాను అనేటువంటి అప్పుడు బాధపడే కంటే ఇవన్నీ వ్యవహారాలు తీసి పడదాం. ఇంటి దగ్గర ఫ్యామిలీ ఉంది, మనకు ఒక కుటుంబం ఉంది, పెళ్ళాం ఉంది, వాళ్ళు శుభ్రంగా చూసుకొని అవి మాట్లాడుకొని మీకు సమయం ఉంటే ఈ సొల్లేసే బదులు అక్కడికి పోయి పెళ్ళాం పిల్లలతోని ఒక గంట కాలక్షేపం చేస్తే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మీకు ఆరోగ్యంగా ఉంటుంది, అన్ని రకాలుగా సుఖంగా ఉంటారు. కాబట్టి ఈ ఫోన్ అనేది మానేసేయండి. తర్వాత ఒక ఆటోలో నలుగురినే ఎక్కించాలా, నలుగురిని ఎక్కిస్తారు, దాదాపుగా ఒక 20 మందిని ఎక్కిస్తారు. చూసుకోవాలి మీరందరూ కూడా. అంతంతమందిని ఎక్కించుకుంటే ఈ ఉన్న రోడ్లలో మరీ నలుగురు కంటే సరే మేము అనకూడదు, నలుగురు వేస్తే మనకి ఎంత గిట్టుబాటు అవుతుంది అనేది ఆలోచన వస్తుంది. కాకపోతే ఇంకొక 2 మందిలో ఏదో వేసుకోవాలి తప్పించి 20 మందిని ఎక్కిస్తే ఇటు తొడ మీద ఒక ఆమెను కూర్చోబెడతాడు, ఇటు తొడ మీద ఒక ఆమెను కూర్చోబెడతాడు డ్రైవర్. ఇది కనీసం స్టీరింగ్ తిప్పడానికి కూడా బొచ్చు ఏం కనపడదు అలా. కాబట్టి ఈ స్టీరింగ్ తిప్పుకునే ఆలోచన అన్న ఉండాలిగా మీకు. ఇట్లా ఇరుక్కొని ఇట్లా పట్టుకొని అందులోనే మళ్ళీ ఒక సెల్ ఫోన్ పెట్టుకొని అందులో లుంగి కట్టుకొని చూడు ఈ గాలికి పోతా ఉంటే నీ అమ్మ లుంగి లేచి మీద పడుతుంది, మొఖం మీద ఏదో సరుకు అంతా బయటపడిపోతుంది. కాబట్టి మీరు ఈ వేసేది కొంచెం ప్రాపర్గా ఉండండి. ఆయన అయితే షర్ట్ వేసాడు దర్జాగా, కింద చూస్తే లుంగి, లోపల డ్రాయర్ ఉందో లేదో తెలియదు. ఇవన్నీ వ్యవహారాలు చేసుకొని పని చేయొద్దు మీరు. కాబట్టి వీటి వల్ల ప్రమాదాలు. నేను ఊరకే కామెడీగా అనిపించినా కూడా ఈ లుంగితోని డ్రైవ్ చేసిన మోటార్ సైకిల్ మీద ఈ లుంగి లేచి ముఖం మీద పడి, నేను జరిగిన విషయమే చెప్తున్నా, మోటార్ సైకిల్ మీద రయ్యని వెళ్ళిపోతుంటే లుంగి లేచి ముఖం మీద పడితే వాడికి అర్థం కాకుండా పోయి గోతిలో పడి చచ్చిపోయినాడు వాడు. జరిగినాయే నేను లైవ్లో 26 సంవత్సరాల నుంచి చూసి చూసి ఉన్నాయే చెప్తున్నా నేను, నాకేం కొత్తవి కాదు, నేను సృష్టించినవి కాదు. కాబట్టి దయచేసి ఈ లుంగీలు కట్టడం, ఈ సెల్ ఫోన్లు మాట్లాడటం, తర్వాత ఓవర్ వెయిట్ అంతమందిని ఎక్కించుకోవటం, ఇవన్నీ కూడా మీరు కొద్ది కంట్రోల్ చేసుకుంటే మనం సుఖంగా ఉంటాం, మన ఫ్యామిలీ సుఖంగా ఉంటుంది, అందరూ కలిసిమెలిసి ఉండొచ్చు. కాబట్టి మీరు వచ్చినటువంటి గ్రామంలో టౌన్లో తిరుగుతూ ఉండే ఒక్కచోట పాత బస్ స్టాండ్ దగ్గర లేకపోతే రాజావారి వీధిలో ప్రతి కూడల్లో 4-5 ఆటోలు పెట్టేసి వాడు ఒక సైడ్ ఆటో పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఈ బస్ స్టాండ్ దగ్గర ఈ ఆటో పెట్టితే ఆటో పక్కన 2-3 ఆటోలు పెట్టేసి కుప్పగా ఒక 5-6 ఆటోలు ఉంటాయి. ఎందుకు అట్లా పెడితే వల్ల ఏం ఉపయోగం? ఆ ప్యాసింజర్ వస్తే నీదే ఎక్కాలనేది ఒక ఆలోచన. ఇవన్నీ తాపత్రయంతో లేనిపోయేటువంటి అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. మాకు ఇబ్బంది అనిపిస్తే, పబ్లిక్ అంతా కూడా ఇబ్బంది అనిపిస్తే మాకు కూడా అసహ్యంగా అనిపిస్తుంది. పోలీస్ వ్యవస్థ ఉందా లేదా, ఇక్కడ ఏం చేస్తున్నారు పోలీసు వాళ్ళు, వెంకటగిరి పోలీసు వారు ఏం చేస్తున్నారు అనే మాట వస్తుంది మాకు. వస్తే మేము మీద పడిపోయామంటే మీరు ఇబ్బంది పడిపోతారు. రోజు మీరు ఒక ఆటోని నడుపుకుంటే 500 వస్తాయి, దానికి డీజిల్ పోతుంది, దానికి మీరు ఫైనాన్స్ ఉంటుంది, ఇన్ని చేసుకొని ఇంటి దగ్గర పిల్లలకు పెట్టుకోవాలి. మీరు ఇవన్నీ కాకుండా మళ్ళీ సాయంత్రం అవ్వగానే క్వార్టర్ అంటారు. ఏందిరా బాబు ఇది అంటే క్వార్టర్ వేసుకోవాలా పండుకోవాలి. ఈ క్వార్టర్ అయితే 200 రూపాయలు పాయ్, నీ దగ్గర 300 ఉంటాయి, 300లో 100 రూపాయలు డీజిల్ బాయ్. తర్వాత ఏదైనా చిన్నది టైర్ పంచర్ అయితే 50 రూపాయలు బాయ్. దానికి ఏదన్నా ఒకటి గేర్ బాక్స్ ఇదో అదో పోయిందంటే 2000 పై, మళ్ళీ ఫైనాన్స్ తెచ్చుకోవాల్సిందే. ఇన్ని ఇబ్బందులు పడతారు. కాబట్టి జాగ్రత్త అనేది ఉండాలా. మీకు బండిని జాగ్రత్తగా నడుపుకోవాలా, ప్రతిదీ బండిని కంట్రోల్లో పెట్టుకోవాలా, దానికి అన్నీ ఉన్నాయా లేదో చూసుకోవాలా. అన్నీ చూసుకుంటామంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ క్వార్టర్ తాగటం వల్ల నీకేమొస్తుంది? సంతోషం వస్తుందనే, కష్టం వస్తుందా? కష్టం పోద్దా చెప్పండి? ఒకవేళ తాగాలనిపించింది, మీరు ఈ ప్రయాణికులు వేసుకొని తాగొద్దు. మీ ఇంటికి పోయిన తర్వాత బండి ఇంటికాడ పడేసి మీరు మీ సంతోషం కోసం ఒక పెగ్గు 2 పెగ్గులు వేసుకుంటానంటే వేసుకోండి. అసలు మానేస్తే చాలా సంతోషం, అది కూడా మిగులుతుంది. 200 సేవింగ్కి వస్తాయి, పిల్లలు చదువుకుంటారు. మీరు కష్టపడ్డట్టు మీరు యూనిఫామ్ వేసుకొని మీరు ఈ ఆటోలు నడుపుకున్నట్టు మీ బిడ్డలు ఎందుకు అట్లా ఇబ్బంది పడాలా? ఆ బిడ్డల్ని చదివించండి, గట్టిగా చదివించండి, మంచి స్కూల్స్లో చదివించండి. చదివించలేని వాళ్ళు కూడా ఇట్లాంటి గురుకుల పాఠశాలలోనే బ్రహ్మాండంగా చెప్తారు. నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను, నేనేం ప్రైవేట్ స్కూల్లో చదువుకోలే, గవర్నమెంట్ స్కూలే. ఫ్రమ్ the beginning అన్ని చదువుకోవడం అంతా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఉద్యోగాలు రావనేది మీరు అనుకోమాకండి. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళు కూడా బాగానే చదువుతారు. చదివించే వాళ్ళని పిల్లల్ని బాగా గట్టిగా చదివించండి. వాళ్ళు కూడా మీలాగా బాధపడి ఇబ్బంది పడి ఆటోలు నడుపుకునే విధంగా మీరు అట్లా ప్రయత్నం చేయమాకండి. ఈరోజు మేము సంతోషపడితే రేపొద్దున మనం కష్టం చూసుకోవాలి. ఈరోజు మనం కష్టపడితే రేపొద్దున మనం సుఖంగా ఉంటాం. అది గుర్తుపెట్టుకోండి, ఆలోచించుకోండి. కాబట్టి మందు తాగుడికి ఈ అమ్మాయిలతో మాట్లాడి సొల్లు అనుకోవడం అవి కానివ్వండి, ఇలాగే లైసెన్స్ ఒకటి తీసుకోవడం, తర్వాత ఇవన్నీ కూడా మీరు నేను చెప్పినవన్నీ మీ మంచి కోసం చెప్తున్నాను. ఎక్కువగా మనం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని నా ఉద్దేశం కాదు. కాబట్టి మీరు ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఒక కంట్రోల్లో మీరు ట్రాఫిక్ని కనుక మీ ఆటోలు కనుక పెట్టుకుంటే మాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, ప్రజానీకానికి పబ్లిక్ కూడా ప్రశాంతంగా ఉంటుంది, రోడ్ ట్రాఫిక్ అంతా క్లియర్గా ఉంటుంది. మాకు మాట రాకుండా ఉంటే మీ జోలికి మేము రాం. మాకు మాట వస్తుందని ఏదన్నా ఈ పోలీసు ఉందా లేదా అనేది అని అనిపిస్తే ఖచ్చితంగా ఆటోల మీద పడిపోతాం. ఆటోలన్నీ ఏమి లేకుండా చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి లైసెన్స్ లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పుడే చెప్పండి, నేను ఒకరోజు క్యాంప్ పెట్టిస్తాను, ఎంవీఐ గారిని పిలిపిస్తాను. లేదంటే మనం మీ అందరిది ఒక లిస్టు రాసి ఇక్కడి నుంచి నేను పంపిస్తాను గూడూరికి. వీళ్ళందరికీ మీకు లిమిటెడ్ ఛార్జెసే, గవర్నమెంట్ ఛార్జెసే తీసుకొని మీకు లైసెన్స్ ఇప్పించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. దానివల్ల చాలామంది నష్టపోతున్నారు, లైసెన్స్ లేకపోతే చాలామంది నష్టపోతున్నారు. కాబట్టి అందరూ లైసెన్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. లైసెన్స్ లేకపోతే మీకు తెలుసో తెలీదు, జైలుకు కూడా పోతారు. మీకు తెలుసా? తెలుసా మీకు? లైసెన్స్ లేకపోతే జైలుకు కూడా పంపొచ్చు మేము. కాబట్టి అన్నీ తెలిసి కూడా మీకు ఒక అవకాశం ఇస్తున్నాం. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా, ట్రాఫిక్కి ఇబ్బంది కలిగించుకోవద్దు. అందరూ ప్రత్యేకంగా వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Main traffic.